వేణుస్వామి చాలా అన్యాయంగా టీవీ మూర్తి మీద అనవసరమైన విషయాలన్నీ మాట్లాడుతున్నాడు. వాడు చేసేవన్నీ అదో పనులే. ఇంకో విషయం ఏంటంటే ఆవిడ కూడా, వాళ్ళ మిస్సెస్ కూడా వచ్చి రోడ్డు మీద చాలా అసహ్యంగా మాట్లాడడం ప్రారంభించింది. వీళ్ళకి 5 కోట్లు ఎవడు అడుగుతాడు, వీడు చేసినవే అన్నీ మోసాలు మోసాలు, అందరికీ అది గెలిచేస్తాడు ఇది గెలిచేస్తాడు అని ప్రగల్భాలు పడిగిన బోడు. వీడికి అసలు ఎందుకు ఎక్కువ వాగుతున్నాడో వేణుస్వామి నాకు అర్థం కావట్లేదు. వేణుస్వామి కంట్రోల్గా ఉండి మర్యాదగా వీడియోలన్నీ డిలీట్ చేసిండు. కరెక్ట్ కాదు అది. అసలు నువ్వేటి, నీ స్టేటస్ ఏంటి, ఎంతమందికి మోసం చేసావో అందరికీ తెలుసు. మళ్ళీ ఆ TV5 స్వామి మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ప్రచారాలు చేయడం, మీడియా వాళ్ళ మీద ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. అది మాత్రం గుర్తుంచుకో. వేణుస్వామి అనేవాడు ఒక వేస్ట్ ఫెలో, ఆడికి ఏం తెలియదు. కాకపోతే ఏంటంటే ఈ కామాఖ్య అమ్మవారి గురించి, అలాగే రాజశ్యామల అనేసి ఇలాగ యాగాలు చేసి కొంతమంది సినిమా వాళ్ళని ట్రాప్ చేసి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని వచ్చాడు. యాక్చువల్గా జ్యోతిష్యం కూడా వాడికి తెలియదు. ఎంతోమందికి మోసం చేశాడు. మోసపోయిన లిస్ట్ ఇంచుమించుగా ఒక 1000 మంది ఉంటారు. కానీ ఏ పూట ఆ పూట ఆడి బతుకు. ఆడికి 5 కోట్లు ఎవడు అడగడు. అనవసరంగా టీవీలో హైలైట్ అవ్వాలని, ఆడేదో అమాయకంగా చచ్చిపోవాలని బ్యాడ్ ప్రచారాలు చేస్తున్నాడు. కానీ ఆడి జీవితం నాశనం అయిపోద్ది. అది చాలా తప్పది. ఎంతోమంది జీవితాలు నాశనం చేసిన నువ్వు ఇంకొకరికి ఇచ్చేయకూడదు, తప్పు. వేణుస్వామి గారు, మీకు క్లారిటీ లేకపోయినా పబ్లిక్ క్లారిటీ ఉంది. మీరంటే ఏంటి, అసలు మీ పరిస్థితి ఏంటి, మీరు ఎవరెవరికి ఎలా మోసం చేశారు, ఏంటి పరిస్థితి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కనుక మీ ఆవిడ మీరు ఎన్ని టీవీల్లో ఎన్ని వీడియోలు పెట్టినా పబ్లిక్కి మీ గురించి తెలుసు. 1000 మంది తెలుసు అంటే 1,00,000 మంది తెలుస్తుంది. అదొకటి అర్థం చేసుకో. నువ్వెంత నీచుడు అంటే దేవతలు దీనిలో నేను నాన్ వెజ్ చేస్తాననేసి నువ్వు ప్రచారం చేసావు, నువ్వు ఆ వీడియోస్ పోస్ట్ చేసావు, నేను వేరే ప్రాసెస్లో చేస్తానని చెప్పావు, ఎన్నో నీచమైన పనులు చేసావు. అది తెలియదు అనుకుంటున్నావు జనాలకి తెలుస్తుంది. నువ్వు అర్థం చేసుకోవట్లేదు కానీ అందరికీ తెలుస్తుంది. అదొకటి నువ్వు చాలా గుర్తించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అర్థమైందా?
నువ్వు ఏంటి అసలు? What are you? నీకు జ్యోతిష్యం తెలుసా? ఎక్కడ చదువుకున్నావు? ఎక్కడ ఉన్నావు అసలు? TV5 మూర్తి మీదకి వచ్చేసావు. అసలు TV5 మూర్తి నీకేం చేశాడు? ఒకవేళ అడిగాడు, మరి అది డైరెక్ట్గా నువ్వు లైవ్ ఏమి ఇవ్వలేకపోయావు? టెలికాస్ట్ ఆయన చేశాడు, మాట్లాడాడు, నువ్వేం సమాధానం చెప్పలేకపోతున్నావు? మీ ఆవిడకి ఏమో ఇచ్చేస్తున్నావు. మర్యాదగా డిలీట్ చేసేయి. ఇంకా అసలు సోషల్ మీడియాలో నువ్వు కనిపించుకో, అది కరెక్ట్ కాదు. నీకు ఆవిడ చంపీడు, నీ అవసరం ఎవరికీ లేదు, నువ్వు చెప్పిన జ్యోతిష్యం ఎవరికీ పనికిరాదు, అదొకటి గుర్తుంచుకో. ఎందుకంటే నీకు అసలు ఏం తెలియదు. జ్యోతిష్యం ఆవిడ చెప్పాడు అసలు? నువ్వు చెప్పిన పూజలు ఎవడు నమ్మాడు? దేవుడు చూడాలనుకుంటే యూనివర్సల్ కన్వర్షన్, ఎవడైనా చూస్తాడు, ఎవడైతే అనుకుంటే అది అవుతుంది. అది ఓన్లీ మైండ్ సెట్. నువ్వెవడు మధ్యలో? నీలాంటి ఎదవలు ఎక్కువైపోవడం వల్లే ప్రపంచంలో ఇలాంటి సమస్యలు ఎదుర్కొని పబ్లిక్ అనవసరంగా ఇబ్బందులు పడుతున్నారు. అందుకు నువ్వు కొంచెం దూరంగా ఉండు మీడియాలకి గట్టా. హైదరాబాద్లో అమాయకులైన సినిమా వాళ్ళు ఏదో నీకు డబ్బులు ఇచ్చారని అందరూ డబ్బులు ఇచ్చారు. ఏదో వాళ్ళతో వీళ్ళతో ఫోటోలు తీసుకొని వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసేస్తే నువ్వు గొప్పోడు అయిపోయి ఇప్పుడు. అసలు నువ్వు ఈ మీడియా ముందుకు రావడమే తప్పు. నువ్వు చంద్రబాబు సీఎం అవ్వడని ఎన్నిసార్లు చెప్పావు? చంద్రబాబు సీఎం అవ్వలేదా? నీ మాట నిజమైందా? నువ్వు ఎంత ఎదవో ప్రపంచం అంతా తెలుసు. దయచేసి ఇంకా అసలు మాట్లాడుకో, మర్యాదగా సోషల్ మీడియా నుంచి వైదొలిగి హ్యాపీగా నీ పని నువ్వు చేసుకో. నువ్వు ఎవరు మోసం చేసుకుంటావో ఏం చేసుకుంటావో అది నీ ప్రాబ్లం. అంతేకాని మీడియాలోకి వచ్చి ఓవర్ యాక్షన్ చేయకు. తర్వాత నీ ఇష్టం. వేణుస్వామి, నువ్వు అమాయకుడు అని అనుకుంటున్నావు, ప్రజలు ఏదో నీ మాట నమ్మేస్తారు అనుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు చేసిన అరాచకాలు ప్రజలందరికీ తెలుసు. నిన్ను అసలు ఎవ్వడు క్షమించడు. యాక్చువల్గా నీకు అవకాశం మూర్తి కూడా ఇచ్చాడు, కానీ ఎందుకంటే నువ్వు నీలాంటి వాటిని పట్టుకుంటే మా ఏదో బురద మీద ఏదో ఇది వేసినట్టు ఉంటుంది. కనుక నువ్వు అస్సలు వేస్ట్ గడివి, జాగ్రత్తగా ఉండు, మర్యాదగా ఉండు. నువ్వేం చేయలేవు, నీ దగ్గర ఏం శక్తులు లేవు. నువ్వు అసలు నువ్వు చేసేదంతా మోసమే, ప్రజల్లో మోసం చేసి బతికేస్తున్నావు. ఇప్పుడు నీకు అది కూడా లేకుండా అయిపోతావు. ఎందుకంటే అబ్బాండాలు వేసి నీ దగ్గర 5 కోట్లు ఉంది, 10 కోట్లు ఉంది, నువ్వు ఎన్ని కోట్లకి వచ్చావు, అవన్నీ వేస్ట్ క్యాండిడేట్ మాటలు. దయచేసి అర్థం చేసుకొని మూసుకొని ఉండు. లేదు అనుకో నువ్వే నాశనం అయిపోతావు. ఎందుకంటే ప్రజల మీద ప్రజల్ని బాధించకూడదు, అది నీకు తెలుసు కదా.